ఇక చేనేత బీమా పథకం ప్రకటించిన సందర్భంగా కర్నాటి విద్యాసాగర్ ఆధ్వర్యంలో తెలంగాణ భవన్లో సీఎం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాణాసంచా కాల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. అంతేకాకుండా సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో industrial corporation chairman Balamallu, civil supply corporation chairman Srinivasa Reddy, మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి, టీఆర్ఎస్ నేతలు కర్నాటి విద్యాసాగర్, మచ్చ సుధాకర్, చెరుకు స్వామి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేసుడు అవన్నీ చేసే సందర్భంలో పద్మశాలకు శాలులకు ఒక వరం తరిక జరిగింది. ఎందుకంటే సార్కు స్పెషలీ సిరిసిల్లాల ఇంతకుముందు చేనేత కార్మికులు ఏ పరిస్థితులు ఉంది, ఏ విధంగా ఆత్మహత్యలు జరిగినాయి, వాళ్ళు ఏ విధంగా వీళ్ళని కాపాడాలనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ఆలోచించే ఆలోచించినట్టు కనపడుతుంది. నిన్న పోగానే ఇలా కష్టసుఖాలు జ్ఞాపకం వచ్చి వీళ్లకు డెఫినెట్గా వీళ్ళకు సాయం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయని గ్రహించి నిన్న అనుకోకుండా ఈ చేనేత కార్మికులకు ఒక వరం తరిక ఏది మన చేనేత బీమా ఐదు లక్షలకి ఏదో వర్తించడానికి ప్రామిస్ చేసడం జరిగింది, అనౌన్స్ చేసడం జరిగింది. డెఫినెట్గా సార్ అన్నాడంటే డెఫినెట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. ఇది డెఫినెట్గా ఈ చేనేత కార్మికులకు వరం అని డెఫినెట్గా చాలామంది దీంతో బాగుపడతారని, ఇప్పటికే ఇంతకుముందు జరిగినట్టు ఆత్మహత్యలు జరగలేదు, చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పటికీ ఏదైనా ఒకటి రెండు పర్సెంట్ ఏదైనా ఉంటే అది కూడా పూర్తిగా అవుతుందని ఆశిస్తూ ఈ సందర్భంలో.
తర్వాత స్థానం ఎవరిది అంటే చేనేత కార్మికులది. ఈరోజు బట్ట నేసే వ్యక్తులకు కూడా వాళ్లకు బీమా సౌకర్యం కల్పించాలనే ఏకైక నినాదంతో బీమా ఐదు లక్షల రూపాయల బీమా పథకాన్ని కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి వర్యులు. అలాగే అంతకుముందు కూడా చేనేత కార్మికుల ఆత్మహత్యల గురించి కానీ, చేనేత కార్మికులు పడే బాధల గురించి కానీ స్వయంగా తెలిసిన వ్యక్తి ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా చేనేత కార్మికులు ఇంట్లో ఉండి చదువుకున్న రోజులు జ్ఞాపకం చేసుకొని ఈరోజు బతుకమ్మ చీరలను కూడా నేర్పియడం చేనేత కార్మికులతోటి నేర్పియడం జరుగుతుంది. చేనేత ఆత్మహత్య లేని తెలంగాణను సిద్ధించాలనే ఏకైక నిర్మాణంతో, ఏకైక భావనతోటి ఇవన్నీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి వారికి మన తెలంగాణ పద్మశాలి సమాజం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై.
జై కేసీఆర్.
గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సిరిసిల్ల జిల్లా పర్యటనలో మరి పెద్ద ఎత్తున సిరిసిల్లలో చేనేత కార్మికులు చాలా పెద్ద ఎత్తున కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల జిల్లా ఉంటారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ జిల్లా కానీ, మహబూబ్నగర్ జిల్లా కానీ, గద్వాల జిల్లా కానీ చాలా జిల్లాల్లో చేనేత కార్మికులు పెద్ద సంఖ్యలో ఉంటారు. మరి పేదల కష్టసుఖాలు తెలిసిన ముఖ్యమంత్రిగా మరి పేదలను ఆదుకోవాలని గత ఏడు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం సిద్ధించి నుంచి మరి ప్రతి కుటుంబానికి అన్ని తీరులా ఆదుకుంటానే ఆలోచనతోటి మరి పెద్ద ఎత్తున రైతులకు ఏదైతే ఒక గుంట భూమి ఉన్న వ్యక్తి చనిపోతే ఐదు లక్షల బీమా కల్పించిన విధంగా ఈరోజు చేనేత కార్మికులకు కూడా ఒక మంచి సదుద్దేశంతో మరి బీమా పథకం కూడా నిన్న సిరిసిల్లలో పథకము అనౌన్స్ చేయడం చాలా గర్వకారణం. మరి చేనేత కార్మికులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. మరి గత నాలుగైదేళ్ల నుంచి కూడా మరి ప్రతి దసరాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక స్కీము తీసుకొచ్చి చేనేత కార్మికులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి అది కూడా ప్రవేశపెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సిరిసిల్ల జిల్లా పర్యటనలో మరి పెద్ద ఎత్తున సిరిసిల్లలో చేనేత కార్మికులు చాలా పెద్ద ఎత్తున కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల జిల్లా ఉంటారు.